నమస్కారం, బీటీఎస్ న్యూస్ తెలుగుకి సుస్వాగతం.
దయచేసి నాకు ఈ అవకాశాన్ని వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నన్ను గెలిపించాలనే కోరికతో మీ మనస్ఫూర్తిగా మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నా. జై వాసవి, జై జై వాసవి. నేను నా పేరు పెనుగొండ ఉపేందరరావు అండి. మాజీ మున్సిపల్ కౌన్సిలర్ని. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది వరకు పనిచేశాను మున్సిపల్ కౌన్సిలర్గా. కానీ అప్పుడు ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల రెండు వేల పదిహేను వరకు నేను ఎన్నికలు ఎన్నికలు లేకుండానే అన్అఫీషియల్ మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాను. కాబట్టి దయచేసి నా అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆర్యవైశ్యుల అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. గతంలో రెండు వేల పదిహేను పదిహేడులో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా చేశాను. అనేక సమస్యల మీద మా ఆర్యవైశ్యులకి ఎన్నో సమిష్టిగా ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేశాను. వ్యక్తిగతంగా ఎవరిని కించపరచకుండా సమిష్టి కార్యక్రమాలు నిర్వహించాను. నన్ను దృష్టిలో పెట్టుకొని పత్రికాముఖంగా నేను చాలామంది పత్రికాముఖంగా ప్రచారం చేశాను నేను చేసిన కార్యక్రమాలని. కాబట్టి దయచేసి నాకు అవకాశం ఇచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నా. అయితే ఈసారి నాకు అవకాశం ఇస్తే నేను రెండు వేల పదిహేను పదిహేడులో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా చేసిన కార్యక్రమాలు అవి కంటిన్యూ కాకపోవటం వల్ల మళ్ళీ అధ్యక్షుడిగా చేయవలసిన అవసరం వచ్చింది. కాబట్టి అప్పుడు రెండు వేల పదిహేను పదిహేడులో చేసిన కార్యక్రమాల్ని కంటిన్యూ చేయకపోవటం వల్లనే నేను మళ్ళీ అధ్యక్షుడిగా చేయవలసి వచ్చింది. కాబట్టి ఇప్పుడు నన్ను గెలిపిస్తే ఆ పాత కంటిన్యూ చేసుకుంటూ అందరికీ ఉపాధి కల్పించాలనే కోరికతోని ఉన్నాను. ఏవైనా టెంపరవరీ టెంపరవరీ చేస్తే అప్పటి వరకు తాత్కాలికమే ఉంటాయి. కాబట్టి పర్మనెంట్గా అందరికీ ఉపయోగపడే చేయాలనే కోరికతోని నా కోరికలు కొన్ని కొన్ని ఆగిపోయినాయి. కాబట్టి ఇప్పుడు అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. దయచేసి నన్ను అత్యధిక మెజార్టీ నా బ్యాలెట్ సీరియల్ నెంబర్ రెండు వాసవి గార్డెన్లో రేపు ఆదివారం నాడు తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఏర్పాటు చేశారు ఎన్నికలు. కాబట్టి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలి. చూడండి ఒకసారి, ఎందుకంటే ఈ కొత్త జనరేషన్కి నా గురించి తెలియదు, పాత జనరేషన్ అందరికీ తెలుసు. కాబట్టి ఈ రోజుల్లో షోపటపులు ఎక్కువైనాయి. ఆల్రెడీ ఒకళ్ళకి పోస్ట్ ఉన్నాక మళ్ళీ పోస్ట్ కావాలని కోరుకోవటం మీటింగ్ కార్డు లాగా తయారవుతున్నారు. కాబట్టి దయచేసి ఆలోచించండి, పనిచేసేటోడికి ఓటేయండి అని చెప్పి నా కోరిక. జై వాసవి, జై జై వాసవి.
గతంలో మీరు ఉన్నప్పుడు ఏం చేశారో అది కూడా చెప్తాను. చెప్తుంది తెలుసు.
నేను రెండు వేల పదిహేను పదిహేడులో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా చేసినప్పుడు సామూహిక ఉపనయనాలు చేసిన రెండు సంవత్సరాలు, రెండు సంవ రెండు పది పదిహేను పదిహేడు నేను చేసింది. తర్వాత గాంధీ జయంతికి ఇంతవరకు ఈ రాష్ట్రంలో కూడా అన్నదానాలు ఎప్పుడు నిర్వహించలేరు. నేను అన్నదానాలు నిర్వహించాను. తర్వాత ఎమ్మెల్యే, ఆ రోజు స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారితో గెట్ టుగెదర్, ఆర్యవైశ్యులతో గెట్ టుగెదర్ అని ఏర్పాటు చేశాను. తర్వాత ఏ సమస్య మీదైనా ఖచ్చితంగా అధికారుల దగ్గరికి పోయి ఆ సమస్యని సాల్వ్ చేశాను. కాబట్టి దయచేసి సమర్థులకి, మంచిగా పనిచేసిన వాళ్ళకి, అయితే ఈ రెండు సంవత్సరాలు కూడా నేను ఖాళీగానే ఉంటాను కాబట్టి ఆర్యవైశ్య సంఘ కార్యాలయం ఎప్పుడు అందరికీ ఆర్యవైశ్యులకు అందుబాటులో ఉంటాను. ఆర్యవైశ్యులకనే కాదు, నాకు మన ఆర్యవైశ్యుల ద్వారా ఎన్నో ఎంతోమందికి ఎన్ని వేరే కులాలకు కూడా చేస్తేనే ఆర్యవైశ్యులకు పేరు వస్తుంది. అందుకని ఇప్పటి వరకు ఆర్యవైశ్యులు అన్ని కులాల వారికి కూడా చేస్తున్నారు. ఈసారి నేను కూడా అన్ని కులాల వారికి చేస్తాను. తర్వాత సా సామూహికంగా పుస్తకాల పంపిణీ, పిల్లలకి, చదువుకునే పిల్లలకి పుస్తకాలు, బలపాలు అవన్నీ ఎన్నో ఏర్పాటు చేశాను. నేను పాంప్లెట్ రూపంలో కొన్ని కార్యక్రమాలు పెట్టాను. అవి తాత్కాలికంగా మీకు చూపించడం కోసమే. ఏ రోజు నేను మీడియా ముందు రాలేదు. ఇలా అవసరం వచ్చింది కాబట్టి మీడియా ముందు వచ్చాను. కాబట్టి దయచేసి ఆలోచించి నేను చేసిన కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయీస్కి, ఆర్యవైశ్య సీనియర్ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సన్మాన కార్యక్రమం చేశాను. వాళ్ళు ఒక్కళ్ళు ఓటు చేసినా కూడా నాకు చాలు. అయినా కూడా సమిష్టిగా అందరూ నాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి కింద పేద పెద్ద పేద మధ్యతరగతి కుటుంబాలు అందరూ నాకు సపోర్ట్ ఉన్నారు ఇప్పుడు. కాబట్టి పెద్దవారు కూడా నాకు సపోర్ట్ చేసి రేపు రాబోయే కార్యక్రమాలు అన్నిటికీ మీరు కూడా మాకు సపోర్ట్గా ఉండి అన్ని కార్యక్రమాలు నిర్వహించే చేయగలరని చెప్పి నా కోరిక. నేను గతంలో చేసిన పాంప్లెట్ రూపంలో తీశాను, అది మీడియా వారికి చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, నాకు గుర్తుకు లేవు. నేను గుర్తు కోసం నేను చేయటం కోసం అంటే పనులు చేసి గుర్తు పెట్టుకునే మనిషిని కాదు, పని చేసిన తర్వాత ఆ పనిని మర్చిపోయే టైపు. కాబట్టి ఎన్నో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించాను. కొద్దిగా ఆ కార్యక్రమాలన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ చేస్తాను, చేయబోతాను మీ అందరి సహకారంతో. కాబట్టి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి, జై జై ఆర్యవైశ్య. ఈరోజు పత్రికాముఖంగా మన మీడియా మిత్రులందరికీ నమస్కారము, నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మాజీ కౌన్సిలర్ పెనుగొండ ఉపేంద్రరావు గారు ఆత్మీయ బంధువులు మరియు ప్రెస్ మిత్రులకు, మా వైశ్య కమ్యూనిటీ మిత్రులందరికీ జై జై వందనాలు. ఈరోజు మా వైశ్య పెనుగొండ ఉపేంద్రరావు గారు ఖమ్మం పట్టణ అధ్యక్షునిగా పోటీ చేస్తున్నారు. వారు బ్యాలెట్ నెంబర్ రెండు. మరియు వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు పేద పెన్నిది మా వైశ్య కులస్తులకు. వాళ్ళందరికీ కూడా మన రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా సన్మాన కార్యక్రమం వైశ్యులకు చేశారు. మరి గాంధీ రోజు పుట్టి గాంధీ సందర్భంగా అన్నదాన కార్యక్రమాలు చేశారు. మరియు పేదలందరికీ స్కూల్ పిల్లలకు మరియు ఎన్నో కార్యక్రమాలు పిల్లలకు కానీ మా వైశ్య సోదరులకు ఒక
స్కాలర్షిప్
స్కాలర్షిప్లు ఇప్పించిండు. మరియు కార్యక్రమాల్లో పిల్లలకు బట్టలు కానీ, స్కూల్ డ్రెస్సులు కానీ, ఎన్నో ఒక గుడి దాన ధర్మాలకు కానీ, మా గణేష్ గల్లీలో ఉన్న గణేష్ టెంపుల్కు నెంబర్గా ఆయన సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఆర్యవైశ్య సోదరులకు ఈ కార్యక్రమంలో రేపు భాగంలో ఓట్ల రూపంగా పెనుగొండ రూపంగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. కందిబండ నరసింహారావు, ఖమ్మం ఖమ్మం ముప్పై నాలుగు వార్డు సెక్రటరీని, తెలుగుదేశం పార్టీ వాణిజ్య.